Welcome to View Point. Summer అప్పుడే వచ్చేసింది. ఈ టైంలో మనం ఏ పనులు చేయకపోయినా కూడా చెమటలు కారిపోతుంటాయి. ఒళ్ళంతా వేడిగా ఉంటుంది, ఒకటి ఉక్కపోతగా ఉంటుంది. ఏ పనులు చేయలేం. స్నానం చేసినప్పుడు మాత్రమే కాస్త చల్లగా అనిపిస్తుంది. మిగతా టైంలో కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. బయట టెంపరేచర్ పెరిగినప్పుడు ఇంటర్నల్గా బాడీ కూడా ఉక్కిరి బిక్కిరిగా ఫీల్ అవుతుంది. దీంతో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వీటన్నిటికీ చెక్ పెట్టి బాడీని చల్లగా ఉంచేందుకు కొన్ని చిట్కాలు హెల్ప్ చేస్తాయి. ఎక్కువగా నీరు తీసుకోవడం వల్ల బాడీ హైడ్రేట్గా ఉంటుంది. దీనికోసం మీరు నీరు, ఐస్ టీలు వంటివి తీసుకోవచ్చు. వీటిని తీసుకోవడం బాడీ ఇంటర్నల్గా కూల్ అవుతుంది. నీరు తీసుకోకపోవడం వల్ల బాడీ డీహైడ్రేట్ అవుతుంది. కాబట్టి ఎక్కువగా నీరు తీసుకుంటే బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. ఇందులో మీరు మజ్జిగ, అంబలి వంటివి కూడా తీసుకోవచ్చు. వాటి వల్ల కూడా బాడీ వేడికి తట్టుకుంటుంది. చల్లని నీటిని లేదా ఐస్ ముక్కల్ని కూడా బాడీలోని కొన్ని ప్రాంతాల్లో అప్లై చేయండి. ముంచేయి, మెడ, చెస్ట్, నుదురు ఇలా అప్లై చేయడం వల్ల సిరల్లో నుంచి వచ్చే వేడి తగ్గి బాడీ కూల్ అయినట్లుగా ఫీల్ అవుతారు. అయితే ఎండలో బయటకు వెళ్లి రాగానే ఇలా చేయొద్దు. దీనివల్ల వేడి అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఎక్కువగా ఎక్సర్సైజ్ కూడా చేయొద్దు. దీనివల్ల కూడా బాడీకి ఎక్కువగా చెమటలు పట్టి వేడిగా అనిపిస్తుంది. తక్కువగానే ఎక్సర్సైజ్లు చేయండి. యోగా, వాకింగ్ వంటివి చేయడం వల్ల ఈ ప్రాబ్లం నుంచి తప్పించుకోవచ్చు. అలా అని మొత్తంగా మానేయొద్దు. అయితే ఈవినింగ్ ఉదయాన్నే చేయడం వల్ల అంతగా ఇబ్బందిగా అనిపించదు. ఇదేంటబ్బా అనుకోవద్దు. హ్యాపీగా మీరు వాటర్లో ఉండేందుకు స్విమ్ చేయడం, గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వంటివి చేయొచ్చు. దీంతో బాడీ టెంపరేచర్ తగ్గుతుంది. ఇలా చేయడం వల్ల మీకు వర్కౌట్ చేసిన ఫీల్ కూడా వస్తుంది. కాబట్టి హ్యాపీగా నీటిలో ఉండండి. దీంతో చల్లగా ఫీల్ అవుతారు కూడా. ఈ టైంలో మనం వేసుకునే బట్టలు కూడా మన టెంపరేచర్ని కంట్రోల్ చేస్తాయి. న్యాచురల్ ఫ్యాబ్రిక్స్ అంటే కాటన్, లెనిన్ వంటివి వేసుకోవాలి. సింథటిక్ ఫ్యాబ్రిక్స్ అయిన అక్రలిక్, లైనాన్ కంటే పల్చని బట్టలు వేసుకోవడం వల్ల చాలా రిలాక్స్డ్గా ఉంటారు. కాబట్టి వాటిని ఎక్కువగా వేసుకోండి. దీంతో మీరు చాలా లైట్గా ఫీల్ అవుతారు.